Hi NEET twenty twenty five aspirants and parents, welcome back to my channel. మరి NEET twenty twenty five update అయితే బిగ్ అప్డేట్ అయితే రావడం జరిగింది. ఇది స్టూడెంట్స్కి పెద్ద ఊరట అని మనం చెప్పవచ్చు. ఆన్లైన్లో మరి పెడితే ఈసారి ఏంటంటే ఆన్లైన్లో పెడితే కొంతమంది స్టూడెంట్స్ నష్టం అయ్యే అవకాశం ఉంది. మరి ఆన్లైన్లో అయితే కొంచెం కన్ఫ్యూజన్గా ఉంటుంది కాబట్టి కొత్త స్టూడెంట్స్కి ఇది నష్టం అని చెప్పవచ్చు. మరి అదేవిధంగా NEET U G twenty twenty five NEET U G twenty twenty five pen పేపర్తోనని మరి ఈరోజు మరి వార్తా కథనంలో రావడం జరిగింది. ఆల్రెడీ మనం వీడియో చేసి చెప్పాం. మరి ఈ వార్తా కథనంలో ఏం డీటెయిల్స్ ఉన్నాయో ఒకసారి క్లియర్గా మరి చూద్దాం. ఇంకేమైనా మరి ఎగ్జామినేషన్ ఎప్పుడు పెడతారు, ఎప్పుడు పెట్టే అవకాశం ఉంది, NEET ట్వంటీ ట్వంటీ ఎగ్జామినేషన్ అనేది నోటిఫికేషన్ అయితే త్వరలోనే మనకి రానుంది. మరి వీళ్ళు ఏం చెప్తున్నారంటే ఒకే రోజు ఒకే షిఫ్ట్లో ఈ ఓఎంఆర్ విధానంలో పరీక్ష, అంటే పెన్ను పేపర్తో అంతే, అక్రమాలకు తావు లేకుండా పరీక్ష నిర్వ నిర్వహణకే ఈ విధానము. మరి పేపర్ లీకేజీలు ఇతర వివాదాల నేపథ్యంలో NEET U G twenty two national testing agency కీలక ప్రకటన చేసింది. దేశంలో వైద్య విద్యా కోర్సుల ప్రవేశం నిర్వహించే NEET ట్వంటీ ట్వంటీ పరీక్షను ఆఫ్లైన్ మోడ్లో అంటే పెన్ను పేపర్ విధానం నిర్వహించి ఉన్నట్టు ప్రకట ప్రకటించింది. మరి అదేవిధంగా చూసినట్టయితే మరి నిర్వహించింది. ఇతర పెన్ను పేపర్ ఇతర అక్రమాలు నిర్వహించుకు ఈసారి దేశం మొత్తం ఒకే రోజు ఒకే షిఫ్ట్లు ఈ పరీక్ష నిర్వహించాలని నిర్ణయం తీసుకుంది. National medical council N N M C ఖరారు చేసిన మార్గదర్శకాలను, అంటే ఎన్ఎంసీ ఏది చెప్తే ఎన్ ఎన్టీఏ వాళ్ళు అది చేస్తారనమాట. ఈ నిర్ణయం తీసుకుంది. ఎంబీబీఎస్తో పాటు బిఏఎంఎస్, బిఎంఎస్, బిఎస్ఎంఎస్ మరి అదేవిధంగా చూసినట్టయితే కోర్సులకు యూనిఫామ్ NEET యూజీ పరీక్ష నిర్వహిస్తామని తెలిపింది. NEET యూజీ ఫలితాల ఆధారంగా నేషనల్ కమిషన్ ఫర్ హోమియో కింద బిహెచ్ఎంసీ కోర్సులో అడ్మిషన్ నిర్వహిస్తారు. దీంతోపాటు సాయుధ దళాలకు వైద్య సేవలు అందించే ఆసుపత్రిలో బీఎస్సీ నర్సింగ్లో చేరాలని బీఎస్సీ కూడా మరి మన ఛానల్లో చెప్తే వాళ్ళు నర్సింగ్ సర్వీస్ అభ్యర్థులు కూడా నీటు అర్హత సాధించాలి ఉంటుంది. నాలుగేళ్ళ బీఎస్సీ నర్సింగ్ కోర్సులకు NEET యూజీ కోర్సుల్లో అర్హ అర్హత క్వాలిఫై అవ్వాల్సి ఉంది. కొత్తగా ఎవరైతే మన NEET ట్వంటీ ట్వంటీ ఫైవ్కి రాసే అభ్యర్థులు ఉంటారో మరి ఆంధ్రప్రదేశ్ స్టూడెంట్స్ కానీ తెలంగాణ స్టూడెంట్స్ కానీ మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈ యొక్క న్యూస్ని అందరికీ షేర్ చేయండి. షేర్ చేసి లైక్ చేస్తే మనకి మోటివేషన్గా ఉంటుంది. ఎందుకంటే మరి దీనికి సంబంధించిన వివరాలు ఇస్తున్నాను కాబట్టి మనకు కూడా మోటివేషన్ ఉంటుంది. మరిన్ని వీడియోలు అప్డేట్స్ ఇమ్మీడియట్కి ఇమ్మీడియట్గా మీకు రావటానికి, మీ మొబైల్స్లో రావటానికి బెల్ ఐకాన్ ఉంటుంది, నొక్కండి, మరి సబ్స్క్రైబ్ చేయండి. All the best student. మరి అదేవిధంగా ఆన్లైన్ పరీక్షపై మల్లగులాలు. గత సంవత్సరం NEET twenty twenty four source చేసుకున్న లీక్ వ్యవహారాల నేపథ్యంలో NEET యూజీ ట్వంటీ ట్వంటీ ఫైవ్ని జేఈ మెయిన్ తరహాలో ఆన్లైన్ విధానంలో జేఈ మెయిన్ తరహాలో ఆన్లైన్ విధానంలో పెట్టాలని ముందు భావించారు ముందు భావించారు డిమాండ్లు వచ్చాయి. దీంతో ఎన్టీఏ నిర్వహించే పరీక్షల్లో పారదర్శకత పెంచే సూచనలు చేసేందుకు మరి ఒక కమిటీ అయితే వేశారు. కమిటీ కూడా వేశారు. రాధాకృష్ణ ఇస్రో రాధాకృష్ణ నేతృత్వంలో కేంద్ర ఏడుగురు కమిటీని ఏర్పాటు చేసింది. ఈ కమిటీ నేతృత్వంలో సమాలోచన జరిపి multinational testing, multi stage విధానంలో నీట్నెస్ మల్టిపుల్ ఆబ్జెక్ట్ స్కీమ్ల విధానంలో common university entrance examination C U E T పరీక్షలు నిర్వహించాలని ఇందుకోసం రాష్ట్ర జిల్లా స్థాయిలో సమన్వయ కమిటీలు ఏర్పాటు చేయాలని తెలిపింది. తాజాగా కేంద్ర విద్యా ఆరోగ్య శాఖలు జరిపిన చర్చల్లో పాత ఓఎంఆర్కే మొగ్గు చూపారు. ఎందుకంటే వీళ్ళు ఒక ఈ కమిటీ ఏంటంటే ఒక రిపోర్ట్ తయారు చేసింది సుప్రీంకోర్టుకి. రిపోర్ట్ తయారు చేసి ఇది ఇది ఆన్లైన్లో పెట్టాలి, జేఈ మెయిన్ తరహాలో పెట్టాలి, అది ఇది అని రికమెండేషన్ చేసింది. వీళ్ళు ఎన్టీఏ వాళ్ళు మరి మేమైతే అలా పెట్టలేము, మాకు దగ్గర ఇన్ఫ్రాస్ట్రక్చర్ లేదని మళ్ళీ సో మరి సుప్రీంకోర్టుకు తెలపడం జరిగింది. ఎన్టీఏ మరి central government minister of education వాళ్ళు కలిసి సుప్రీంకోర్టుకి వెళ్ళటం జరిగింది. సుప్రీంకోర్టు కూడా మరి వెళ్ళి వాళ్ళు ఇన్ఫార్మ్ చేసి ఈ ఈ యొక్క మరి పబ్లిక్ నోటీస్ని అయితే మన రిలీజ్ చేయటం అయితే జరిగింది. అవక అయితే అవ అవక అవకతలకు ఆస్కారం లేకుండా ఒకే రోజు ఒకే షిఫ్ట్ విధానాన్ని అవలంబించాలని నిర్ణయించారు. NEET U G twenty twenty one online నిర్వహించాలా, పెన్ పేపర్లు నిర్వహించాలా అనే ప్రభుత్వంపై కేంద్ర ఆరోగ్య శాఖ చర్చలు అయితే జరిగాయి చర్చలు జరిగాయి అనే అంశంపై కేంద్ర విద్యా ఆరోగ్య శాఖలు చర్చించారు. ఆ తర్వాత పరీక్షలు ఓఎంఆర్ విధానం నిర్వహించాలని నిర్ణయించాము. ఎన్ఎంసీ నిర్ణయం ప్రకారం NEET U G twenty twenty pen paper పద్ధతులు నిర్వహిస్తారు. ఒకే రోజు ఒకే షిఫ్ట్ పద్ధతిలో ఈ సంవత్సరం కూడా మరి మంచిగా జరగాలని ఆల్ the best చెప్తున్నాను. మరి స్టూడెంట్స్ అనేవాళ్ళు ప్రిపరేషన్ అయితే స్టార్ట్ చేయండి అమ్మా. మీరు ప్రిపరేషన్ ఎగ్జామినేషన్ షెడ్యూల్ ఎప్పుడైనా రావచ్చు. NEET పని నీట్దే, మీ పని మీదే, అది గుర్తుపెట్టుకోండి. మన ఛానల్ తరపున NEET యూజీ స్టూడెంట్స్కి ఒకటే గుర్తు, ఎంబీబీఎస్ సీట్ కొట్టాలంటే నీ NEET పని ఎన్టీఏ వాళ్ళ పని ఎన్టీఏ చేస్తారు, మీ పని మీరు చేయండి, అది గుర్తుపెట్టుకోండి. పేరెంట్స్ అండ్ స్టూడెంట్స్ దేశంలోనే అతిపెద్ద పరీక్ష, దేశంలో అత్యధిక సంఖ్యలో అభ్యర్థులు పరీక్షకు హాజరయ్యే పరీక్ష NEET జరుగుతుంది. ఇరవై నాలుగు ఏకంగా ఇరవై నాలుగు లక్షల మంది లాస్ట్ ఇయర్ ఇరవై నాలుగు లక్షల మంది రాశారు. అంటే అన్ని రాష్ట్రాలలో కదా, ఒక్కో రాష్ట్రం మన దగ్గర ఇరవై తొమ్మిది రాష్ట్రాలు ఉంటే కనీసం ఒక్కొక్క రాష్ట్రంలో ఒక లక్ష మంది తీసుకుని ఇరవై నాలుగు లక్షల మంది అవుతారు. అందులో తెలంగాణలో కనీసం రెండు మూడు లక్షల మంది అన్న రాస్తారు ఇక్కడ తెలంగాణ ఆంధ్రప్రదేశ్లో కలిపి. ఈ పరీక్ష దేశవ్యాప్తంగా వైద్య కళాశాలలో దాదాపు ఎన్ని సీట్లు ఉండి లక్ష జీరో పాయింట్ అంటే లక్ష ఎనిమిది వేల ఎంబీబీఎస్ సీట్ల భర్తీ కోసం ఏటా NEET పరీక్షను ఎన్టీఏ నిర్వహిస్తుంది. ఇందులో దాదాపు యాభై ఆరు వేల మంది సీట్లు ప్రభుత్వ ఆసుపత్రుల్లోనే ఉన్నాయి. NEET లో సాధించే మార్కుల ఆధారంగా విద్యార్థులకు కోర్సులో ప్రవేశాలు లభిస్తాయి. ఎన్ని సీట్లు ఉండి లక్ష ఎనిమిది వేల సీట్లు ఉన్నాయంట, అది గుర్తుపెట్టుకోండి. ఆధార్ అథెంటికేషన్ తప్పనిసరి. పరీక్ష హాజరు అభ్యర్థులు ఓటీటీ ఓటీపీ ఆధార్ను ధృవీకరించడం కోసం మొబైల్ నెంబర్తో పాటు ఆధార్ లింక్ చేయాలి. ఆల్రెడీ మన ఛానల్లో చెప్తాం, ఆధార్ని ఎవరైతే అప్డేట్ చేసుకోవాలో ఇమ్మీడియట్గా అప్డేట్ చేసుకోండి. లాస్ట్ మినిట్లో మాకు ఆధార్ అది చేయలేదు అది, ఎందుకంటే ఆధార్ అప్డేట్ చేయడానికి three days minimum three days తీసుకుంటుంది. అప్డేట్ అయిన తర్వాత అప్డేట్ కావడానికి మినిమం త్రీ డేస్ తీసుకుంటే ప్రతి ఒక్కరు ఆధార్ లింక్ చేసుకోండి. అభ్యర్థులు తమ పదో తరగతి సర్టిఫికేట్ ప్రకారం ఆధార్ క్రెడెన్షియల్స్ అప్లోడ్ చేసుకోండి. సర సరళమైన దరఖాస్తు కోసం ఆధార్ ఉపయోగిస్తున్న నేర ఆధార్లోని ఫేస్ అథెంటికేషన్ పద్ధతి వల్ల అభ్యర్థులు గుర్తు. ఈసారి అంతా డూప్లికేట్ ఉండదు, ఫేస్ని రికగ్నైజ్ చేస్తుంది, సులభతరం అవుతుంది వెళ్ళి. దీనివల్ల ప్రవేశ పరీక్షలో అన్ని సునాయాసంగా పూర్తవుతుంది, అది గుర్తుపెట్టుకోండి. ఆధార్ని ఇమీడియట్గా అప్డేట్ చేసుకోండి, వేగంగా పూర్తవుతుంది. NEET యూజీ ట్వంటీ రిజిస్ట్రేషన్ ప్రక్రియ త్వరలో ప్రారంభమవుతుంది. సిలబస్ను ఇప్పటికే అధికార వెబ్సైట్లో ఉంచారు. త్వరలో నీట్ రిజిస్ట్రేషన్ పడుతుంది. ఆధార్ని ఇమ్మీడియట్గా ఆధార్ని అప్డేట్ చేసుకోండి. అప్డేట్ your Aadhaar, అది గుర్తుపెట్టుకోండి. స్టూడెంట్స్ అండ్ పేరెంట్స్ మరి ముఖ్యంగా చెప్తున్నాను, మీరు చేయాల్సింది రెండు పనులు. ఆధార్ని అప్డేట్ చేసుకోండి త్వరలో ఆధార్ని, మరి త్వరలో నీట్ రిజిస్ట్రేషన్ స్టార్ట్ అవుతుంది. ఆధార్ని అప్డేట్ చేసుకోండి. ఆధార్ అప్డేట్ లేకపోతే మీరు నీట్ ఎగ్జామ్ రాయరు, అది గుర్తుపెట్టుకోండి. ఆధార్ అప్డేట్ ఉంటేనే మీరు నీట్ ఎగ్జామ్ రాస్తారు, లేకపోతే రాయరు. ఆల్ the best చెప్తాను. Thank you, bye.